Welcome back to our channel N O F Business. ఈరోజు మన ఛానల్లో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. బట్ అంతకంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, ఎందుకంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మరి టాపిక్లోకి వెళ్దామా? మీకు తెలుసా, హ్యుందాయ్ షోరూంలో ఒక కుక్క ఉద్యోగం చేస్తుంది. ఎస్, బ్రెజిల్లో ఉన్న ఒక హ్యుందాయ్ కార్ షోరూంలో అమేజింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఒకప్పుడు వీధుల్లో తిరుగుతున్న ఒక అనాథ కుక్కను షోరూం సిబ్బంది దయతో దానిని దత్తత తీసుకున్నారు. ఆ కుక్క పేరు టక్సన్ ప్రైమ్. ఇప్పుడు టక్సన్ నార్మల్ కుక్క కాదు, హ్యుందాయ్ షోరూంలో ఒక ఎంప్లాయీ. షోరూంకు ప్రతిరోజు వచ్చే కస్టమర్లకు welcome అదే చెబుతుంది. ఇంకా దీనికి ప్రత్యేకంగా ఐడి కార్డ్ కూడా ఇచ్చారు. అంతేకాదు, టక్సన్ కస్టమర్లతో చాలా మంచిగా ఉంటుంది, అందరి హృదయాలను గెలుచుకుంటుంది. దీని కష్టానికి గుర్తుగా షోరూం వాళ్ళు దీనికి సేల్స్మెన్ ప్రమోషన్ కూడా ఇచ్చారు. టక్సన్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యి వేలాది మంది అభిమానులను సంపాదించింది. ఇప్పుడు దీనికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్లోనే ముప్పై వేల మందికి పైగా ఫాలోవర్లు ఉన్నారు. మొత్తానికి ఒకప్పుడు అనాథగా ఉన్న టక్సన్ ఇప్పుడు హ్యుందాయ్ కంపెనీ క్యూటెస్ట్ బ్రాండ్ అంబాసిడర్గా మారింది. ముప్పై మంది వర్కర్స్తోనే ముప్పై బిలియన్ డాలర్లు ఉన్న కంపెనీ ఏదో మీకు తెలుసా? Telegram. మనందరికీ తెలిసిన Telegram యాప్ ఈరోజు ఆల్ ఓవర్ వరల్డ్లోనే నియర్లీ వన్ బిలియన్ యూజర్లు యూజ్ చేస్తున్నారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే అంత పెద్ద కంపెనీని కేవలం ముప్పై మంది వర్కర్స్ మాత్రమే నడిపిస్తున్నారు. అసలు టెలిగ్రామ్ని రెండు వేల పదమూడులో పావెల్ దురోవ్ అనే వ్యక్తి ప్రారంభించాడు. ఆయన ముందుగా రష్యాలోని వీకే అనే సోషల్ నెట్వర్క్ ఫౌండర్. వీకేని వదిలేసి ఆయన ప్రైవసీ, సెక్యూరిటీ, యాడ్ లేని ప్లాట్ఫామ్ కోసం టెలిగ్రామ్ను క్రియేట్ చేశారు. ఇది చిన్న టీం అయినా కూడా చాలా సమర్థంగా పనిచేస్తుంది. Automation, simple structure and creative ఫ్రీడంతో పెద్ద పెద్ద కంపెనీలకు కూడా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. ప్రతిరోజు టెలిగ్రామ్లో బిలియన్ మెసేజ్లు సెండ్ అవుతాయి. ఇంకా కొత్త కొత్త ఫీచర్లతో స్టోరీస్, ఛానల్స్, క్రిప్టో టూల్స్ లాంటి వాటితో యూజర్లను అట్రాక్ట్ చేస్తుంది. ఇంత చిన్న టీంతో సక్సెస్ సాధించడం అంటే నిజంగా ఒక అద్భుతమే కదా. ఫోకస్ అండ్ ప్రెసిషన్తో ఎలా గొప్పగా ఎదగొచ్చో ఒక సూపర్ ఎగ్జాంపుల్ చూపించింది మన Telegram. ప్రపంచంలోనే ఫస్ట్ ఎఫ్ వన్ స్టైల్ నీటిలో జెట్ ప్యాక్. యూకేలో ఉన్న కుడా జెట్ అనే కంపెనీ వరల్డ్లోనే first F one style under water jet ప్యాక్ని విడుదల చేసింది. ఇది సముద్రంలో స్పీడ్గా ఇదే అనుభూతిని జెట్ రైడ్లా ఇస్తుంది. దీని price maximum thirty thousand six hundred and nineteen dollars, అంటే ఇండియన్ కరెన్సీలో నియర్లీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. ఈ జెట్ ప్యాక్తో డైవర్స్ నీటిలో మూడు మీటర్ల స్పీడ్తో సెకండ్కు చాలా గ్రేస్గా ప్రయాణించగలరు. కేవలం హ్యాండ్ థ్రాటిల్ అండ్ బాడీ మూమెంట్స్తోనే కంట్రోల్ చేయొచ్చు. ఇది కొరోషియన్ రెసిస్టెంట్ మెటీరియల్స్తో తయారు చేశారు. అలాగే సైలెంట్ ఆపరేషన్ ఉండడం వల్ల సముద్రంలో ఉన్న జీవులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రతి జెట్ ప్యాక్ కూడా hand crafted, limited edition and ఒక కస్టమ్ ట్రావెల్ కేసుతో వస్తుంది. అంటే adventure lovers, film makers and సముద్ర పరిశోధకులకి ఇది ఒక పర్ఫెక్ట్ గ్యాడ్జెట్. ఇది నిజంగా సముద్ర అన్వేషణలో కొత్త యుగానికి ప్రారంభం. సో ఈరోజు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకున్నారు. వీటి గురించి మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.